ఇక Rajamouli Mahesh Babu combo movie sets మీదకి వెళ్లే క్షణం కోసం ఎన్ని కళ్ళు ఎదురు చూస్తున్నాయో చెప్పడం కష్టమే. స్క్రిప్ట్ లాక్ చేసి కొన్ని లుక్స్ టెస్ట్ లో దర్శకధీరుడు రాజమౌళి బిజీగా ఉండగా మహేష్ స్పెషల్ మేకోవర్ అవుతూ ఫ్యామిలీతో కలిసి లండన్ లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక ఆగస్టు కానీ సెప్టెంబర్ నుంచి కానీ SSR SSMB movie sets మీదకి వెళ్ళబోతుంది. ఇక ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ చిత్రంలో మహేష్ కి ఆపోజిట్ గా నటించే విలన్ విషయంలో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమార్ మహేష్ కి విలన్ గా నటిస్తున్నారని వార్త వచ్చింది. ఇక ఇప్పుడు రీసెంట్ గా కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్ ని మహేష్ కోసం రాజమౌళి తీసుకురాబోతున్నారని ప్రచారం షురువైంది. మరి రాజమౌళి సినిమాల్లో విలన్ రోల్ హీరో క్యారెక్టర్ కి ఏమాత్రం తీసిపోదు. ఇక ఆ విలన్ క్యారెక్టర్ కి హీరోకి ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఉంటుంది. అందుకే రాజమౌళి విలన్ క్యారెక్టర్ కోసం ఎవరిని దింపితే బాగుంటుంది అని ఆలోచనలో ఉన్నాడు. ఇక రాజమౌళి హీరోకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తాడో అంతకంటే ఎక్కువ విలన్ కి ఇంపార్టెంట్ ఇస్తాడు. కాబట్టి రాజమౌళి అంత ఈజీగా ఎవరిని ఎంపిక చేయడు. ఇక మహేష్ బాబు లాంటి స్టార్ హీరో నటిస్తున్నాడు అంటే అపోజిషన్ విలన్ గా నటించే వాళ్ళు కూడా మహేష్ బాబుకి సరిపోవాలి. లేకపోతే రాజమౌళి తీసే స్టోరీకి అర్థం ఉండదు. అందుకే రాజమౌళి విలన్ కోసం తెగ సెర్చ్ చేస్తూ ఉన్నాడు. సో చూడాలి మరి సూపర్ స్టార్ కోసం రాజమౌళి ఏ హీరోని విలన్ గా మారుస్తాడో. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.